హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సింపుల్గా కేవలం ఐదు నిమిషాల్లోనే నిమ్మరసంతో పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తిన్నారంటే చాలా రుచిగా చాలా బాగుంటుందండి. అలాగే ఇడ్లీ దోశలో కూడా సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్, మరి నిమ్మరసంతో పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫ్రెండ్స్, ఈ పచ్చడి కోసం మూడు మీడియం సైజులో నిమ్మకాయలను తీసుకున్నానండి. ఈ నిమ్మకాయలు కొంచెం రసం ఎక్కువగానే ఉంటాయి. ఈ నిమ్మకాయలను కట్ చేసుకొని రసం అయితే తీసుకోవాలి. ఒక బౌల్లోకి మూడు నిమ్మకాయలతో ఇలా రసం పిండుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే పచ్చడి కోసం ఇక్కడ నేను ఒక పది వరకు పచ్చిమిరపకాయలను అయితే తీసుకున్నానండి. ఈ పచ్చిమిరపకాయలు బాగా కారంగా ఉంటాయి. నేను తీసుకున్న మూడు నిమ్మకాయలకు ఈ పచ్చిమిరపకాయలు అయితే కారం అయితే కరెక్ట్గా సరిపోతాయండి. కొన్ని పచ్చిమిరపకాయలు కారం తక్కువ ఉంటాయి, కొన్ని కారం ఎక్కువ ఉంటాయి, వాటి బట్టి తీసుకోండి. పచ్చిమిరపకాయలన్నీ సగానికి కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె అయితే వేసుకొని వేడి చేసుకోవాలి. ప్యాన్లోకి ఒక పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ మిరియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ శనగపప్పు వేసుకొని మంట సిమ్లో పెట్టుకొని ఇవన్నీ బాగా దోరగా వేయించుకోవాలి. ఎక్కడ మాడిపోకోకుండా బాగా కంటిన్యూగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా ఇవన్నీ బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ పచ్చిమిరపకాయలు కూడా బాగా వేయించుకోవాలి. ఇందులోనే ఒక పది వరకు వెల్లుల్లి కూడా పొట్టు తీసేసుకొని వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని పచ్చిమిరపకాయలు వెల్లుల్లిని బాగా వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు అయితే పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు బాగా వేయించుకోవాలి. అప్పుడే ఈ పచ్చడికి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా పచ్చిమిరపకాయలన్నీ బాగా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర అయితే ఎక్కువే వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని కొత్తిమీర కరివేపాకు కూడా బాగా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. వేయించుకున్నవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత అన్నీ ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత రుచి తగ్గట్లు ఉప్పు వేసుకొని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఇందులోకి నిమ్మకాయ రసాన్ని అంతా వేసుకోవాలి. ఇలా అంతా వేసుకున్న తర్వాత మరొకసారి మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. నిమ్మకాయ రసం వేసుకొని మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక ఉల్లిపాయని పైన పొట్టు తీసేసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకొని మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీకి అయితే పట్టుకోవాలండి. మరీ మెత్తగా వేసుకున్నామంటే పచ్చడి టేస్ట్ అంత బాగుండదు. ఇలా కచ్చపచ్చగానే ఉంటేనే పచ్చడి చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ నిమ్మకాయ రసంతో పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మీరు కావాలంటే ఈ పచ్చడికి పోపు అయితే పెట్టుకోవచ్చండి. నేనైతే ఇక్కడ పోపు అయితే వేయట్లేదు, ఇలాగనే రైస్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి చేస్తుంటే నాకు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి. బాగా కారం కారంగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి నెల రోజుల వరకైనా స్టోర్ చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది.
ఇంట్లో నిమ్మకాయలు ఎక్కువ ఉన్నప్పుడు ఇలా నిమ్మరసంతో పచ్చడి చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ పచ్చడి అన్నం, ఇడ్లీ, దోశలకు కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి సింపుల్ అండ్ వెరైటీ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.